అందరికీ నమస్తే. సముద్రాలు దాటే గజ ఈతగాడికి పిల్లకాలువ దాటం అంటే నవ్వు వస్తుంది కదా, అట్లాంటి పరిస్థితి అన్నమాట నాది కూడా. అన్ని మొక్కల మధ్య అంటే ఒక రకంగా నందనవనం అనేటటువంటి అనుభూతి పూర్తిగా ఉన్న మా మొక్కల సామ్రాజ్యంలోంచి ఇక్కడికి వచ్చేస్తే ఇంటికి ఇక్కడ అసలు పెట్టుకోవడానికి అవకాశమే లేదు. కానీ మనస్సుని ఉండబట్టుకోలేక ప్రొద్దున నిద్రలేవగానే కనీసం ఒక్క మొక్కనన్నా పచ్చగా చూడాలనే ఒక తపనతోటి కొద్దిగా మొక్కలు తెచ్చిపెట్టాను అనమాట. హెడీనియమ్స్ అయితే అసలు అన్ని ముద్దవి, ఎంతో కష్టపడి కొనుక్కొచ్చి సెట్ చేసినవి, వాటిని కొన్ని పెట్టేశాను. ఇదైతేనేమో శంకుమల్లె ముద్దది, ఇది కూడా కృష్ణుడికి చక్కగా ఉంటాయి కదా అలంకారం. ఇవి ఎల్లో కలర్ మందారం, రెడ్ కలర్ మందారం, ఇంతవరకే పెట్టగలిగాను అనమాట. అక్కడికే పాపం గేట్లోంచి బళ్ళు రావడానికి ఇబ్బందే అయినా కానీ ఊరుకున్నారు పిల్లలు, తప్పదు కదా అనేసి. తులసి కోట ఒకటి. ఇంతేనండి. ఈ మొక్కల్నే ప్రతిరోజు చూసుకోవడం అదొక ఆనందం. ఈ కొంచెమైనా సరే ఉన్నంతలో తృప్తి పడాలి కాబట్టి ఇది <laughs> నా పూల ప్రపంచం.